హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా ఉంటుంది. అప్ టు సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఇన్స్టా హ్యాండిల్ని దాదాపు ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఫాలో అవ్వకుండానే చూస్తున్నారండి. మీరు ఫాలో అయితేనే నెక్స్ట్ మనం చేసే వీడియో మీకు వస్తుందండి. సో దయచేసి ఫాలో అవ్వండి. మనం ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. ట్వంటీ సెవెన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. మంచి హెచ్ఎండిఏ లేఅవుట్లో అన్ని అప్రూవల్స్తో ఉన్న మంచి కమ్యూనిటీలో అయితే ఉందండి ఇల్లు వచ్చేసి. అండ్ లొకేషన్ వచ్చేసి మనకి బండ్లగూడ దగ్గర అయితే ఉంటుందండి. ఈసీఐఎల్ నుండి సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది బండ్లగూడ. అండ్ ఇది మనకి దమ్మాయిగూడ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. నెగోషియేషన్ కూడా ఉంటుంది. అన్ని వివరాల కోసం మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయొచ్చు. అండ్ మీరు కూడా మీ ప్రాపర్టీ ఏదైనా సరే, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానివ్వండి, ఇండిపెండెంట్ హౌస్ కానివ్వండి, ఓపెన్ ప్లాట్ కానివ్వండి, ఏదైనా సరే మాతో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మేము లో కాస్ట్లోనే ప్రమోషన్స్ అనేవి కూడా చేయడం జరుగుతుంది. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. లొకేషన్ వచ్చేసి మనకి బండ్లగూడ దగ్గరలో ఉంది. ఈసీఐఎల్ తర్వాత ఉన్న బండ్లగూడ అండి. ఈసీఐఎల్కి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ట్వంటీ సెవెన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉంది. ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. నెగోషియేషన్ కూడా ఉంటుంది. అన్ని వివరాల కోసం మా number eight six eight triple six one double eight సెవెన్కి ఇప్పుడే కాల్ చేయండి. Thank you for watching this video. జై హింద్, బై బై. నూట ఇరవై ఒక గజం ప్లాటు కేవలం లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే అండి. లొకేషన్ వచ్చేసి మనకి నారాయణఖేడ్ దగ్గర ఉంటుంది. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఓన్లీ ఫర్ ఓపెన్ ప్లాట్స్ కోసం అయితే ఈ నెంబర్ కాల్ చేయండి. ఇంటి డీటెయిల్స్ వీళ్ళకి ఏమీ తెలియదు.